హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లందరికీ ఇప్పుడే అందిన వార్త వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగులకు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ మరొక గుడ్ న్యూస్ తెలిపింది. పీఎఫ్ విషయంలో కీలక మార్పులు చేసింది. ఈ రూల్స్ మనీ విత్డ్రాను మరింత ఈజీగా మార్చనున్నాయి. జాబ్ కోల్పోయిన ఉద్యోగుల కోసం ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. ఒక వ్యక్తికి ఉద్యోగం పోయి ఖాళీగా ఉంటే వాళ్ళు తమ పీఎఫ్ డబ్బుల్లో డెబ్బై ఐదు శాతం వరకు మాత్రమే విత్డ్రా చేసుకోవచ్చు. ఇంకా ఉద్యోగం దొరకకపోతే మిగిలిన ఇరవై ఐదు శాతం డబ్బును ఒక సంవత్సరం తర్వాత తీసుకోవడానికి అవకాశం ఉంది. పెన్షన్ డబ్బులకు కొత్త వెయిటింగ్. ఇక్కడ నిరాశ కలిగించే విషయం ఏమిటంటే, జాబు పోయిన తర్వాత మీ పెన్షన్ స్కీము డబ్బులు తీసుకోవాలంటే ఇకపై కేవలం రెండు నెలలు కాదు, ఏకంగా ముప్పై ఆరు నెలలు ఆగాల్సి ఉంటుంది. భవిష్యత్తులో మీకు లేదా మీ కుటుంబాన్ని పెన్షన్ ప్రయోజనాలు దక్కేలా చూసేందుకు ఈ మార్పు అని ప్రభుత్వం చెబుతుంది. ఆర్థిక భద్రతను ప్రోత్సహించాలనేదే తమ లక్ష్యమని ప్రభుత్వం చెబుతుంది. ఉద్యోగం మారేటప్పుడు పీఎఫ్ విషయంలో పాటించవలసిన సింపుల్ టిప్స్ ఏంటో ఇక్కడ మనం తెలుసుకుందాం. ట్రాన్స్ఫర్ చేయడం. మీరు కొత్త ఉద్యోగంలో చేరినప్పుడు పాత పీఎఫ్ ఖాతాను అలాగే వదిలేయకుండా వెంటనే కొత్త ఖాతాకు బదిలీ చేయాలి. ఎలా బదిలీ చేయాలి అంటే మీ యూఏఎన్ నెంబర్ ఉపయోగించి ఈపీఎఫ్ఓ వెబ్సైట్లో సులభంగా ట్రాన్స్ఫర్ చేయవచ్చు. ఇక బదిలీ చేస్తే లాభం ఏంటి? ఇలా బదిలీ చేస్తే మీ పాత సర్వీస్ అంతా కంటిన్యూ అవుతుంది. అప్పుడు మీకు పన్ను మినహాయింపులు ఉంటాయి. మీ డబ్బు పెరుగుతూనే ఉంటుంది. ఇక పీఎఫ్ ఖాతాను ఎప్పుడూ మర్చిపోవద్దు. మీ పీఎఫ్ ఖాతాను ఎక్కువ కాలం పట్టించుకోకపోతే ఇబ్బందులు వస్తాయి. అలాగే వడ్డీ పోతుంది. చాలా కాలం అట్లాగే ఉంటే ఆ ఖాతాకు వడ్డీ రాకుండా ఆగిపోవచ్చు. డబ్బు తీసుకోవడం కష్టం. మీ బ్యాంకు వివరాలు, ఫోన్ నెంబర్ లేదా కేవైసీ పాతవైపోతే తర్వాత డబ్బులు తీసుకోవడానికి లేదా క్లెయిమ్ చేసుకోవడానికి చాలా కష్టమవుతుంది. ఈ ఇబ్బందులేమీ లేకుండా మీరు ఉద్యోగాలు మారినప్పుడు పీఎఫ్ ఖాతాను బదిలీ చేయాలి లేదా ఖాళీగా ఉన్నప్పుడు డబ్బును తీసుకోవాలి. మీ వివరాలను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలి.